Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
కూటమి పార్టీల్లో చేరి కుమిలిపోతున్ననేతలు. అధికారం ఎక్కడుంటే అక్కడ వాలిపోయే వాళ్ళు ఉన్నారు. అధికార లక్షణం అదే. అధికారం అనేది అయస్కాంతంలా ఆకర్షిస్తూ ఉంటుంది. మారిన రాజకీయ పరిస్థితులలో ప్రతిపక్షంలో ఉంటూ పోరాటాలు చేయడానికి మెజారిటీ నాయకులు ఇష్టపడడం లేదు. ఎందుకంటే రాజకీయాల్లోకి వ్యాపారులు రావడమే ప్రధాన కారణం. లాభ నష్టాలు బేరీజు వేసుకునే వాళ్ళు సొంత ప్రయోజనాలు తప్ప సామాజిక కోణంలో ఆలోచించే పరిస్థితి ఉండదు. ఈ నేపథ్యంలో కూటమి పార్టీల్లో కొందరు చేరుతున్నారు. కొత్తగా తమ పార్టీల్లో చేరుతున్న నాయకుల్ని చూసి పాత వాళ్ళు నవ్వుకుంటున్నారు. ఎప్పటి నుంచో ఉంటున్న తమకే దిక్కు లేకపోతే కొత్తగా వచ్చి ఏం సాధిస్తారనేది వారి భావన. అధికార పార్టీలో ఉంటే ఆర్థికంగా లబ్ధి పొందొచ్చనే ఏకైక కారణంతోనే అటుగా వెళుతున్నారనేది వాస్తవం. అయితే కూటమి ప్రభుత్వ ఖజానాలో లబ్ధి పొందడానికి చిల్లిగవ్వ కూడా లేదు. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఎక్కడెక్కడ ఆదాయం ఉందా అని భూతద్దం పెట్టి మరీ వెతుక్కుంటున్నారు. ఇసుక, మట్టి భూములను దోచుకునే వాళ్ళు మినహాయిస్తే చిన్నా చితకా నాయకులకు అవకాశం ఉండడం లేదు. మరీ ముఖ్యంగా ఇప్పుడు ఎమ్మెల్యేలే మొత్తం ఆదాయం తమకే కావాలని అంటున్నారు. సొంత పార్టీ వాళ్లకు సైతం పది రూపాయలు లబ్ధి కలిగిస్తామనే ధ్యాసే కొరవడింది. దీంతో టీడీపీ, జనసేన ద్వితీయ శ్రేణి నాయకులు, కార్యకర్తలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఈ నేపథ్యంలో కొందరు మున్సిపల్ వార్డు సభ్యులు, కార్పొరేటర్లు, మాజీ ఎమ్మెల్యేలు తదితరులు అధికార పార్టీల్లో చేరడానికి ఉత్సాహం చూపుతున్నారు. అందరికీ కండువాలు కప్పే వరకు బాగా మాట్లాడుతున్నారు. ఆ తర్వాత అసలు సినిమా మొదలవుతుంది. పట్టించుకునే దిక్కు లేదని కూటమి పార్టీల్లో చేరిన వాళ్ళు వాపోతున్నారు. ఏవేవో ఊహించుకుని అధికార కూటమి నీడన చేరుతుంటే చివరికి ఏమీ అయ్యేలా కనిపించడం లేదనే వాళ్లే ఎక్కువ.